మనల్ని వట్టిగానే బ్లేమ్ చేసేవారు ఉంటారు, మన సహాయం తీసుకొని నిందించేవారు ఉంటారు. రెండోదిగా మనం ఏం చేయకపోయినా నిందించేవారు ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంది, మీ అందరికీ నేను తెలియజేసే మాట. మరి కీర్తన గ్రంథం 44వ కీర్తన 15వ వచనంలో ఒక చక్కటి వచనాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తాను. దాని తర్వాత మనం దేవుని వర్తమానంలోకి వెళ్దాం.
నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా, శత్రువులను బట్టి పగ తీర్చుకొను వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను.
వినగా తలపోయిచున్నాను,
సిగ్గు నా ముఖమును కమ్మి ఉన్నది.
కమ్మి ఉన్నది,
ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరువలేదు, నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు.
వచ్చినను మరవలేదు, కాలేదు. చూడండి, అది ఎవరు రాశారు కీర్తన? మీరు పైన చూస్తే ఎవరు రాశారు చూడండి, కోరాహు కుమారులు.
కోరహు కుమారులు.
ఈ కోరాహే మోషేకి విరోధంగా మాట్లాడి మోషేని చాలా బాధ పెట్టిన వ్యక్తి. కానీ వీరు దేవుని సన్నిధికి వచ్చి వారికి ఉన్నటువంటి తండ్రి చేసిన శాపము వారి మీద పడుతున్నప్పుడు వారు దేవుని సన్నిధిలో అడుగుపెట్టి ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చబడి వారు చక్కగా కీర్తనలు రాశారండి. ఆ కీర్తనలోనే అద్భుతమైన మాట ఏమని రాశారంటే, మా మీద ఆ 15వ వచనంలో అంటాడు,
నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా, శత్రువులను బట్టి
వినగా పగ తీర్చుకునే వారిని బట్టి
నేను దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను,
తలపోయిచున్నాను, సిగ్గు నా ముఖమును కమ్మి ఉన్నదట.
కమ్మి ఉన్నది.
బా, అంటే సిగ్గు, అవమానం కొన్నిసార్లు మనల్ని ఇవి వారి శత్రువులు దూషిస్తున్నప్పుడు, మనం నమ్మిన వారు మనల్ని అవమానిస్తున్నప్పుడు, నింద పెడుతున్నప్పుడు, నిందలు అనేది చెయ్యనివి, అసలు సంబంధం లేనివి మన మీద పడ్డం. అసలు మనకి దాంట్లో అందులో మనం వెళ్ళనే వెళ్ళం, అసలు మనం ఉండనే ఉండం. లేకపోతే మనం మంచి చేస్తే ఏదో నింద పడిపోతుంది, మేలు చేసినా రివర్స్ నిందలు. అంతేకాకుండా ఒకవేళ మనము అసలు మనకు సంబంధం లేనిది మన మీదేసి నిందిస్తుంటారు కొంతమంది. అది ఆత్మీయుల ద్వారా జరుగుతుంది, అది బంధువుల ద్వారా జరుగుతుంది, బయట వారి ద్వారా జరుగుతుంది, నియర్ డియర్ వారి ద్వారా జరుగుతుంది. మొత్తానికైతే నింద అనేది, అవమానం అనేది మన జీవితాన్ని చాలాసార్లు కృంగతీస్తుందట. కృంగుదల. ఎవరికైనా నింద వస్తే హ్యాపీగా ఉంటారండి? ఉండలేరు. మనం అంటాం కదా, ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండాలా, మీరు ఇట్లుండాలా, మీరు ఏం బాధపడొద్దని సంఘాల్లో, విశ్వాసుల్లో, ఆత్మీయుల్లో, సేవకులు మాట్లాడతాం. కానీ చెయ్యని ఒక మాట అసలు జరగంది మన మీదకి వచ్చినప్పుడు మన హృదయం కృంగిపోద్ది.
ఎందుకంటే మనం మేలు చేసి కొన్నిసార్లు ఈ నిందలు అనుభవిస్తాం. కొన్ని మనకు తెలియకుండాగానే, అసలు మన ప్రేమం లేకుండానే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏమంటున్నారంటే, నిందకి ఈ అవమానానికి మా ముఖం సిగ్గుతో శత్రువులు చేసిన దానికి అయినా మేము ఏం చేశామో తెలుసయ్యా. ఏమన్నారు? ఈ నిందల్లో, ఈ అవమానాల్లో, ఈ సిగ్గులో మేము ఏం చేసాం?
ఇదంతయు మా మీదికి వచ్చినను,
వచ్చినను, ఇవన్నీ వచ్చినాయి అంట, మా మీదికి వచ్చినను నిన్ను మరువలేదు.
మేము నిన్ను మరువలేదు,
అబ్బా ఏం మాట అండి. అంటే నీ నిబంధన మేము మీరి ద్రోహులము, ఇక్కడే ఆగిపోదాం.
కాలేదు.
చాలాసార్లు ఈ పరిచర్యలో నా వ్యక్తిగత విషయంగానే దైవజన విషయం అని చెప్తాను, మీ గురించి కూడా దేవుడు చాలా విషయాలు మాట్లాడతాడు ఈరోజు. అసలు సంబంధం లేని పడ్డాం మేము, అసలు అందులో మేము లేము, రియల్గా చెప్తున్నా. అయితే అది వచ్చినప్పుడు మేము ఏం చేసాం? మా మీద అటువంటి పడినప్పుడు మీరు అనుకుంటున్నారు మౌనంగా ఉన్నాము, లేకపోతే కామ్గా ఉన్నాము, లేకపోతే ఏం చేయకుండా ఉన్నామని అనుకుంటున్నారు చాలామంది అంటారు అట్లా. కానీ ఆ నిందని మేము యాక్సెప్ట్ చేయడం కాదు. కీర్తనకారుడు అంటున్నాడు, ఇటువంటివి మా మీదకి వచ్చినప్పుడు మేము నిన్ను మరువలేదు. ఆమెన్. నన్ను ఆదరించిన మాట అండి అది. రెండోదిగా మీకు ఒక మాట చెప్తాను. 56వ కీర్తన ఒక్కసారి 8వ వచనం చదవండి. నిందలు బాధ మనం ఉన్నప్పుడు దేవుని మరవలేదు, దేవుని దగ్గర మనం ఏడ్చే వేదనకి 56:8 ఒకసారి చదువుదామా?
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవలెలో కనబడును గదా.
8 లెక్కించి ఉన్నావు, ఉన్నవి కదా,
నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియును.
తిరుగుదురు. చూసావా అయ్యా, ఈ భయంకరమైన స్థితి వచ్చినప్పుడు నేను నా కన్నీరు నీ కవెళ్ళలో దాచబడి ఉంది, నా సంచారం నీ బుడ్డిలో ఉన్నవి. నా కన్నీరంతా కూడా ఎక్కడికి వెళ్ళిందంటే నీ కదండి, నీ కవెళ్ళలో. అందరు చెప్పండి, మన కన్నీరు ఎవరి దగ్గరికి వెళ్ళిందండి అంటే మనం అనుకుంటాం మనల్ని ఇతరులు ఏడిపిస్తున్నప్పుడు, ఒకవేళ నీ భర్త తరపు వారు, భార్య తరపు వారు, బంధువులు, స్నేహితులు, ఆప్తులు, ఆఫీసులో, స్కూల్స్లో, కాలేజీలో, ఉద్యోగంలో, పరిచర్యలో, సంఘములో, సేవలో చెయ్యనివి అసలు అనవసరమైన అవమానాలు, నిందలు.
కవిలలో
మనం మంచి చేస్తే మన మీద ఎగురుతారు, మన మీద వేసేస్తారు, మనల్ని అంటారు. రెండోది మనం అసలు మనం దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండదు. మనల్ని నిందించే ప్రజలు, అమ్మ వీళ్ళు ఇట్లట, వాళ్ళు అట్లట, ఉట్టుట్టుకునేసేస్తారండి.
తినే తింటారు, చేసే చేస్తారు అనేది అంటారు చాలామంది. అది ఒక టైప్ ఆఫ్ నిందలు. అసలు మనకు సంబంధం లేని వేస్తారు కొంతమంది. సిగ్గుతో చచ్చిపోయి దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి అవమానాన్ని బట్టి, నిందను బట్టి, గాయమును బట్టి ఎందరో బిడ్డలు డిప్రెషన్లోకి వెళ్తున్నారు. జాగ్రత్త, అందులోకి వెళ్ళటానికి దేవుడు ఈరోజు మాట్లాడేది. నిన్ను ప్రపంచంలో, దేశంలో, రాష్ట్రంలో, పట్టణంలో, సంఘంలో, సేవలో నీకు ఎంత పెద్ద నింద వస్తే అంత పెద్ద ఘనత నీ ముందు రెడీగా ఉంది. ఆ నిందల్లో నువ్వేం చేయాలి? వీళ్ళు అంటున్నారు, మా మీద శత్రువులు నింద మోపినప్పుడు, మాకు విరుద్ధంగా మాట్లాడినప్పుడు, మా మీద ఇది పడినప్పుడు మేము నిన్ను మరువలేదు, నీ నిబంధనను మీరలేదయ్యా. మేము నిన్నే మరిచి మా యొక్క సొంత ఆలోచనతో ఎక్కడ మేము వెళ్ళలేదు, నీవు పెట్టిన నిబంధన మేము దాటలేదు, మాగ్గా మేమేం చేయలేదు. మనం చెయ్యొద్దు దేవుని బిడ్డలారా. కొన్నిసార్లు మనం ఫూలిష్గా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం అస్సలు, మీరు మా బిడ్డలు కాబట్టి నేను చెప్తున్నా, నింద పడుతున్నప్పుడు, వేదన అనుభవిస్తున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, డిప్రెషన్కి వెళ్ళి కొంతమంది విశ్వాసంలో వీక్ అయిపోతారు. చెయ్యనివి మీదేస్తారండి, చెయ్యనివి మీదేస్తారు. మీకు చెప్తున్నా, కొన్ని అవి భయంకరమైన నిందలు. అంటే కొన్ని మనం ఇతరులకు మేలు చేస్తే కూడా రిటర్న్ మనకు వస్తాయి, అది ఒక టైపు. రెండిటికి నీకు రెండు చూడాలి, రెండు కూడా ఆయన తట్టే చూడాలి. కీర్తనాకారులు చేసిన పని ఏంటంటే, ఈ పరిస్థితుల్లో సిగ్గు కలిగిన, అవమానం కలిగిన, నింద కలిగిన నిన్ను మరువలేదు, నీ నిబంధన మీరలేదు. నిన్ను మరవలేదయ్యా మేము, నీ నిబంధన మీరలేదు అంటున్నారు వాళ్ళు. నీ జీవితంలో, నా జీవితంలో జరుగుతున్న సంఘటనలు దేవుణ్ణి మరవద్దట. మనుషులు అంటున్నారా అని ఈరోజు అంటారు, రేపు పొగుడుతారు, రేపు మాట్లాడతారు, ఎల్లుండి అంటారు. కానీ నువ్వు దేవుణ్ణి మరవకుండా ఆయన నిబంధన మన నోటి మాట ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన ఆలోచనల ద్వారా, మన క్రియల ద్వారా నిందకి అవమానానికి రియాక్ట్ అవ్వద్దు. మన రియాక్షన్ ఎట్లుండాలి అంటే సైలెంట్. ఎంత సైలెంట్గా ఉండాలంటే, సైలెంట్గా ఉన్నావంటే అర్థం ఏంటంటే ఏదో చేస్తున్నావు కాదు. మనుషుల దగ్గర సైలెంట్గా ఉండాలి, దేవుని దగ్గర నీ కన్నీళ్ళు ఆయన కవెళ్ళలో దాచబడి ఉన్నది. నీ కన్నీరు, ప్రభు అంటాడు, నీ కన్నీరు నా కవెళ్ళలో.
దాచబడి ఉన్నవి. నీ కన్నీరు ఎక్కడుందమ్మా? నువ్వు పడే బాధను బట్టి, నువ్వు నిందను బట్టి, నీ గాయాన్ని బట్టి, నువ్వు అవమానం, మనుషుల దగ్గర ఏడవకు, టెంప్ట్ అయ్యి ఎక్స్పోజ్ అయ్యి మాట్లాడకు, నీ శరీరాన్ని ప్రయోగించకు. వాళ్ళు రెచ్చగొడతారు. నీ దగ్గర ఉండి నీతో అన్నవారు, నీతో తిన్నవారు, నీకు వ్యతిరేకంగా ఉన్నవారు, నిన్ను నుండి బయటికి వెళ్ళిన వారు, అసలు నీకు సంబంధం లేకుండా నిన్ను ఆడుకునే నిందలేసి, గాయపరిచి, బ్లేమ్ చేసి, అవమానం చేసి నిన్ను కృంగతీసేవారు ఈ ప్రపంచంలో అనేక సంఘాల్లో, విశ్వాసులు, ఆత్మీయులు నియర్ డియర్లో ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళ మొహమే చూడొద్దు అసలు. మన మొహం చూడొద్దు అంటే సీరియస్ కాదు నేను అనేది, అంటే వాళ్ళ మాటకి మనం రియాక్ట్ అవ్వద్దు. మన రియాక్షన్ డిగ్నిటీగా ఉండాలి. మన మనస్సు దేవుని దగ్గర వెన్న కరిగినట్టు కరిగి ఏడవాలి. ఎందుకంటే నా సంచారములు నీ లెక్కించి ఉన్నావు. నా కన్నీరు, నీ కన్నీరు ఎక్కడుంది? నా కవెళ్ళలో. కవెళ్ళు అంటే అక్కడ కింద రాయబడి ఉంది కదండి, పుస్తకం అట.
పుస్తకం.
రాస్తాడంటండి, ఒక బుక్ తీసి రాస్తాడట. నా దేవుడు ఎక్కడ ఏడ్చావు, ఎప్పుడు ఏడ్చావు, ఎప్పుడెప్పుడు నువ్వు ఏడుస్తున్నావు, ఎప్పుడెప్పుడు కన్నీరు కారుస్తున్నావు, ఎప్పుడెప్పుడు దుఃఖపడుతున్నావు, ఎప్పుడెప్పుడు వేదన పడుతున్నావు, ఎప్పుడెప్పుడు నీ హృదయం బ్రద్దలైంది. ఒక బుక్ ఉంటుందట. నీ కన్నీటికి ఒక పుస్తకం ఉంది, నీ వేదనకు ఒక పుస్తకం ఉంది. నీ మీద ఎవరెవరు నిందలు పెట్టారో పుస్తకంలో రాయబడుతున్నాయి. సహోదరుడ సహోదరి, ఎందుకు బాధపడుతున్నావు కదండి? అందుకే అంటాడు కదా యెషయా గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనంలో కదండి, ఎప్పుడు దేవుడు నిందల్లో ఏం చేస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు? నిందలు వచ్చినప్పుడు ఏం చేయాలి మనం? పోరాటం వచ్చినప్పుడు ఏం చేయాలి? సంగమా, దేవుని పిల్లలారా, క్రైస్తవులారా, క్రీస్తు రక్తంలో కడగబడిన జనాంగమా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించి వారు సంతోషింతురు.
పొందుదురు, సంతోషించురు,
వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు,
తమ దేశంలో రెట్టింపు భాగమును కర్తలవుదురు, వారి కలుగునబ్బా.
నిత్యానందము వారికి కలుగును.
ఇది ఎప్పుడండి మీ అవమానానికి రెట్టింపు ఘనత, మీ నిందకి, చెప్పండి, మీ నిందకి ప్రతిగా తాము పొందిన అనుభవించి సంతోషించడమే కాక దేశములో రెట్టింపు భాగమునకు కర్తలవ్వటం. దేశములో అంటే నువ్వు పడే వేదనకి, నిందలకి, అవమానాలకి నువ్వు మౌనంగా ఉన్నప్పుడు. అందుకే కదండి చాలామంది అంటారు మౌనం అంటే అంగీకారం. ఏం కాదు. మీకు చెప్పనా, ఆదికాండం 39వ అధ్యాయం 19వ వచనం చూడండి ఒకసారి, 19-20.
కాబట్టి అతని యజమానుడు, ఇట్లు నీ దాసుడు నన్ను చేసెనని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను.
యజమానుడు విన్నప్పుడు మండిపడి పట్టుకొని వేయించెను,
అతడక్కడ చెరసాలలో ఉండెను.
ఉండెను.
అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను.
అయితే ఉండి కనికరపడి కటాక్షము కలుగునట్లు చేసెను. దేవునికి మహిమ. అసలు దేశము కాని దేశములో పలానా స్త్రీని పాడు చేశాడని నింద, నింద తీసుకొని తీసుకుపోయి జైల్లో పడేశారు. ఆ నింద పెట్టి తీసుకుపోయి లోపలేసేశారు. యోసేపు తప్పించుకోవటానికి ప్రయత్నం చేయలే, చాలా మౌనంగా ఉన్నాడు పాపం. ఎందుకు అంటే చెయ్యంది కదండి. అసలుకే ఒంటరి జీవితం జీవిస్తూ ఆ ఇంట్లో ఎంత నమ్మకంగా పనిచేస్తున్న అతనికి ఈ నింద పడిందట. ఈ నింద పడగానే రాజు కోపం వచ్చి అక్కడ ఉన్న ఆ యొక్క ఇంటి యజమానుడు కోపం వచ్చి ఏం చేశాడండి, తీసుకెళ్ళి జైల్లో పడేస్తే దేవుడు అతనికి తోడై ఉండే ఆ యొక్క చెరసాల్లో ఉన్నటువంటి ఆ యొక్క అధిపతికి, ఆ యొక్క వారికట ఈ యోసేపు మీద కటాక్షము చూపి కటాక్షము కలిగే మనసు ఇచ్చాడు. దేవుడు అతనికి తోడై ఉండి, అంటే దేవుడు అందుకని నిందల్లో దేవుడు విడిచిపెట్టడు. నువ్వు మౌనంగా ఉండి నువ్వు కన్నీరు కారుస్తూ దేవుని తట్టు చూస్తూ కీర్తనకారులు అన్నట్టు, అయ్యా మేము ఈ పరిస్థితుల్లో మేము నిన్ను మరువలేదు, రెండోదిగా నీ నిబంధన మీరలేదన్నట్టు మనము పడుతున్న నిందల్లో శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే ఆయన తట్టు చూసేవారికి ఆయన తోడై ఉంటాడంట పరిస్థితులు. ఆయన కటాక్షము చూపిస్తాడట. ఎవరు మన మీద కటాక్ష పడాలో, ఎవరు మన మీద కనికరము చూపాలో దేవుడు ఆ మనస్సు కలుగజేస్తాడు వారికి. ఈరోజు చెయ్యని నిందలకి నీ కుటుంబం బలైపోయిందా? చెయ్యని వాటికి నిందలు పడి నీ కుటుంబం బలి అయిపోయిందా? నీ మీద లేనిపోనివి పడి ఈరోజు ఇరుకాటంలో అనుభవిస్తున్నావా? ఈరోజు నీ కుటుంబం చిక్కుబడి నలిగిపోయి నష్టపడి ఇరుకునబడి ఇబ్బందులు పడి శ్రమలు పడి వేదన పడి కృంగుతుందా? దేవుడు ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? ఎంత మౌనంగా ఉంటాడా? మమ్మల్ని ఇన్ని మాటలు అంటుంటే, ఇంత బాధ పెడుతుంటే దేవుడు మౌనంగా ఉంటాడా? లేదండి, మౌనంగా ఉండడు ఆయన. నువ్వు మౌనంగా ఉండు చాలు.
ఈ నిందలో నువ్వు మౌనంగా ఉండు. దేవా నేనేం చేశానయ్యా, నా మీద కనికరం చూపు, తోడై ఉండి. యోసేపుకి ఈ నిందల్లో దేవుడట తోడుగా ఉండి. కోపం వచ్చి తీసుకెళ్ళి లోపల పడేశారు పాపం. విడిపించే నాదుడు లేడు, సహాయం చేసే మనుషులు లేరు, కానీ దేవుడు తోడై ఉన్నాడట. నిందించబడుతున్న వారికి, అవమానపరచబడుతున్న వారు దేవుని తట్టు చూసేవారిగా ఉంటే, దేవుని ఆనుకుంటే, ప్రార్థించేవారిగా ఉంటే దేవుడు వారికి తోడయుండి దేవుని కటాక్షం ఎవరి ద్వారా వారిపై దిగి రాబోతుందట. అందుకని క్రైస్తవ జీవితము ఒకటి మీరు జ్ఞాపకం చేసుకోవాలి దేవుని బిడ్డలారా. మనము అంటే రెస్పాండ్ అవ్వటం, ప్రేమకు రెస్పాండ్ అవ్వాలి. మనము అందరినీ ప్రేమించాలా, అంతేకాక మనల్ని ప్రేమించే వారిని కాదు, ప్రేమించని వారిని ప్రేమించాలా. మంచి వాటికి రెస్పాండ్ అవ్వాలి, వీటికి అవనక్కర్లా మనం. ఇదంతా బ్లేమ్, ఇదంతా నింద. యోసేపు ఏం మాట్లాడలేకపోయాడు. నా తప్పు లేదు అని చెప్తాను, అక్కడ వినే నాదుడు లేడు. ఒకవేళ ఆయన చెప్పినా అక్కడ రెస్పాండ్ అవ్వరండి ఎవరు. అందుకని మనుషులు ఎవరు రెస్పాండ్ కావద్దు మన యొక్క వేదనలో, నిందల్లో, అవమానాలు. దేవుడు రెస్పాండ్ అయితే అద్భుతంగా మన జీవితం జరగబోతుంది. ఆయన రియాక్ట్ అయితే చాలా భయంకరంగా ఉంటుంది. మన హృదయంలో మనల్ని పెట్టేవారు, గాయపరిచేవారు, లేనిపోని మాటలు అనేవారు, నిందించేవారు, నీ తోటి కోడలు, భర్త, భార్య, బంధువులు, స్నేహితులు, కొలీగ్స్, మీ ప్రియులు నిన్ను నువ్వు పెడితే తిని ఈరోజు నిన్ను నిందేస్తూ ఉంటారు కొందరు. ఎందుకంటే మర్చిపోతారండి కొంతమంది, కృతజ్ఞత లేకుండా ఉండే వాళ్ళు ఉంటారు చాలామంది. అది నీతో ఉంటారు, మాతో ఉంటారు, అందరితో ఉంటారు. వాళ్ళు అవసరాన్ని బట్టి యూజ్ చేసుకుంటారు, లేదంటే బ్లేమ్ వేస్తారు. దేవుడే మనల్ని అన్నప్పుడు ఆయన మౌనంగా చేతులు కట్టుకొని కూర్చోడు. ఆయన మనం మౌనంగా ఉంటే ఆయన పని చేస్తాడు అక్కడ. మనం మౌనంగా ఉన్నామంటే దేవునితో కోరాహ కుమారులు అన్నట్టు మేము నిన్ను మరవలేదంటే వారు ఆయన దగ్గర ప్రార్థన చేశారు, ఏడ్చారు, ఆయన తట్టు చూశారు. మనం కూడా నిందల్లో మనం ఏం చేయాలి అంటే మనం మనుషులతో మౌనంగా ఉండాలి, కానీ దేవునితో మన జీవితం తెరవాలా. కాబట్టి ఈరోజు ఎంతమంది బిడ్డలండి మీరు నిందలను బట్టి, అవమానాలను బట్టి కృంగిపోయి ఉన్నారా? ఏం చెయ్యాలి అనే మాటకు నేను ఈరోజు నిందలలో మనమేమి చెయ్యాలి అంతేనా? ఈరోజు నిందలు మన మీద పడినప్పుడు మనమేమి చెయ్యాలా? ఏం చేయాలండి? కీర్తనకారుడు ఏం చేశాడు? ఆయనను మరవలేదట. ఫస్ట్ మనం ఆయన తట్టు చూడాలా, మన మనసు ఆయన మీద ఆనబెట్టుకోవాలి, మన హృదయాన్ని ఆయన తట్టు తిప్పాలా, మనం ఆయన దగ్గర విజ్ఞాపన చేయాలి. అయ్యా నన్ను నిందిస్తున్నారు, కానీ నేను రిటర్న్గా శారీరకంగా వెళ్ళలేను, కానీ నా హృదయం చూసే దేవుడు. ఎంత వేదన గుండా ప్రయాణం చేస్తున్నావు, ఎంత దుఃఖముతో ఉన్నావు, అంత కన్నీటికి ఫలితం అనేది నీ జీవితంలో చూస్తావు. ఎందుకంటే నీ కన్నీళ్లు ఆయన కవిలలో దాచబడి ఉన్నాయి, ఆయన పుస్తకంలో రాయబడి ఉన్నాయి.
యోసేపు గురించి ఆయన వేదనతో వెళ్ళి లోపలుండి ఏడ్చుండొచ్చండి కదా. అయ్యా దేవుడు తోడై ఉన్నాడు. చెరసాల అధిపతులు కటాక్షం కలుగు చేశాడు యోసేపు మీద. ఈరోజు చెయ్యని వాటికి కేసులు, నిందలు, గాయాలు, అవమానాలు, ఏం తప్పు చేశానని వేదన పడుతున్నావా? లేదమ్మా, లేదు సహోదరుడా, నీ దేవుడు నిన్ను మర్చిపోడు. నువ్వు దేవుడిని ఈ టైంలో నేను చేస్తున్నానండి ప్రార్థన, కానీ విసిగిపోయా. నిజమే అండి, విసిగిపోతాం. కానీ ఏ దేవుడు ఎప్పుడు నీకు అన్యాయం చేయలేదు ఆయన. ఇప్పుడు కూడా చేయడు ఆయన. ఇప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టి ఇప్పుడు కూడా నీతో ఉన్నాడు ఆయన. ఖచ్చితంగా నిందలలో మనము దేవుణ్ణి మరువక ఆయన పాదాలు పట్టుకొని, ఆయన నిబంధనని మీరకుండా, ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకొని, ఆయన కృప మీద ఆశ పెట్టుకొని, ఆయన కనికరం మీద ఆశ పెట్టుకొని ఆయన వైపు మనం చూసినప్పుడు ఒకరోజు దేవుడు చేసే కార్యము నీ పట్ల జరిగించబోతున్నాడు. కాబట్టి నిందలలో దేవుని వైపు తిరిగి, దేవుని తట్టు తిరిగి, దేవుని వైపు మనసు పెట్టి, దేవునితో చెప్పుకొని, దేవుని మాటకి మనం కట్టుబడి ఉన్నప్పుడు దేవుడు చూసుకుంటాడు సంగతి. కాబట్టి ఈరోజు ఎంతమంది వార్త మనం వింటున్నారండి? మీరు కళ్ళు మూసుకోండి, మీ చేతి.